Hi, hello everybody. This is your Srinivas. Welcome to Srinivasa Academy. My dear friends and students, ఈరోజు కూడా ఆల్మోస్ట్ ప్రీవియస్ DSC questions ఇక ఎండ్ చేద్దామండి ఈ వీడియోతో. ఈరోజు కూడా ఏపీ అండ్ తెలంగాణకు సంబంధించిన గత డిఎస్సిలలో ప్రశ్నలు తీసుకురావడం జరిగింది. ఓకే, ఇక నెక్స్ట్ వీడియో నుండి ఒక్కొక్క కాన్సెప్ట్ నుండి ఎక్కువగా డిఫికల్ట్ అయ్యే సబ్ టాపిక్ సెలెక్ట్ చేసుకొని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. ప్రతిరోజు ఒక టాపిక్తో మీ ముందుకు వస్తాను మీ డిఎస్సి ఎగ్జామ్ అయ్యేంత వరకు కూడా. సో అందుకని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దానివల్ల మీకు ఎవ్రీడే మార్నింగ్ 6 o'clock video link మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. రైట్, ఇక ఈరోజు క్వశ్చన్స్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ క్వశ్చన్ ఎంత సింపుల్ క్వశ్చన్ ఇచ్చారో చూడండి. ఆల్జిబ్రా నుండి f of x is equals to 2x cube plus 3x square plus 6x plus 2 అయినా ఎఫ్ ఆఫ్ 2 విలువ ఎంత అంటున్నారు. F of 2 is obtained by replacing x by 2 just. So that is 2 into 2 cube plus 3 into 2 square plus 6 into 2 plus 2 అండి. 8 into 2 16 plus 12 plus 12 plus 2. చూడండి, 24 plus 16 40 plus 2 42. ఇది డెడ్ ఈజీ క్వశ్చన్ అండి. ఇందులో పెద్దగా ఏమీ లేదు మనం చేయడానికి. Right, f is mapping from A to A ప్రమేయము. F of x is equals to x for all x belongs to A అయ్యేటట్లు ఎఫ్ ఒక స్థిర ప్రమేయము, అన్వేక ప్రమేయము, సంగ్రస్త ప్రమేయము, తత్సమ ప్రమేయము. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు చూడండి. A function f is mapping from A to A defined by f of x is equals to x for all x belongs to A is constant function, 1-1 function, onto function, identity function. Okay, we should know about all these definitions. Constant function is nothing but all elements of domain are given to single element of codomain. ఇది స్థిర ప్రమేయం అండి, కాన్స్టెంట్ ఫంక్షన్. రైట్, ఇక చూడండి, 1 1 ఫంక్షన్ నేమ్లోనే ఉంది మనకు. Capital A capital B for example తీసుకుంటున్నానండి. ఇక్కడ 1 2 3 4 ABCDE 1 to 1 function, 1 to A, 2 to B, 3 to C, 4 to D. This is 1 1 function. So అన్వేక ప్రమేయం అండి. Right. Next on to function అంటే codomain is equals to range 1 2 3 4 5 ABC F 1 to A, 2 to B, 3 to C, 4 to C, 5 to C. ఇప్పుడు codomain is equals to range అండి. Codomain is equals to range అయి ఉంటే this is onto function, సంగ్రస్త ప్రమేయము. ఇక మనకు తెలియాల్సింది ఐడెంటిటీ ఫంక్షన్. ఐడెంటిటీ ఫంక్షన్ అంటే క్యాపిటల్ ఏ ఎలా ఉంటే క్యాపిటల్ బి అలాగే ఉండాలి. ఇంకా 1కి 1 మ్యాప్ అయి ఉండాలి, 2కి 2నే, 3కి 3నే, 4కి 4ఏ, 5కి 5ఏ. ఇలాంటి ఫంక్షన్ అండి వాళ్ళు ఇచ్చింది. అంటే every element has its own image. 1కి 1 ఇమేజ్, 2కి 2నే ఇమేజ్, 3కి 3నే ఇమేజ్, అట్లాగే 5కి 5ఏ, 4కి 4ఏ. మరి సార్ ఇది 1 1 ఫంక్షన్ కాదా అంటే ఎస్. ఆన్ టు ఫంక్షన్ కాదా అంటే yes. So identity function is always 1 1 onto. అయితే తత్సమ ప్రమేయమని చెప్పితే అన్వేక ప్రమేయమని ప్రత్యేకించి చెప్పనవసరం లేదు, సంగ్రస్త ప్రమేయమని ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఇది అన్వేక ప్రమేయం కూడా అవుతుంది, నేను చెప్పాను. సంగ్రస్త ప్రమేయం కూడా అవుతుంది, అది కూడా చెప్పాను. తత్సమ ప్రమేయం కూడా అవుతుంది. అయితే అన్వేక ప్రమేయం అని చెప్పితే అది తత్సమ ప్రమేయము కానవసరం లేదు. 1కి 1 ఇమేజ్ ఉందా? లేదు, అయినప్పటికీ అన్వేకమే. సంగ్రస్త ప్రమేయం అని చెప్పితే తత్సమ ప్రమేయము చెప్పినట్లు కాదు. చూడండి, 1కి 1 ఇమేజ్ లేదు, రైట్. పైగా 2కి బి, 3కి సీనే ఉంది, 4కి సీనే ఉంది. ఇక్కడ 3 పెడితే 3, 4 ఇస్తే 4 వస్తుంది. డిఫరెంట్ ఎలిమెంట్స్కి డిఫరెంట్ ఇమేజెస్ ఉన్నాయి, ఇక్కడ సేమ్ ఉన్నాయి. కానీ ఇక్కడ చూడండి, అందుకే మ్యాథమెటిక్స్లో కాన్వర్స్ అనేది బాగా తెలిసి ఉండాలండి. జనరల్గా మనం ఏమనుకుంటామంటే రెండు వైపులా ట్రూ అవుతుందిలే అనుకుంటారు. 4 + 6 = 10 అండి. 4 + 6 చేస్తే చచ్చినట్టు 10 కావాలి.
కానీ 10 అనేది 4 + 6 కావాలా చెప్పండి? ఖచ్చితంగా 4 + 6 ఏనా? 5 + 5 కూడా కావచ్చు, 3 + 7 కూడా కావచ్చు. అంటే 4 + 6 కానవసరం లేదు, right? Identity function is 1 1, identity function is onto, but every 1 1 function need not be identity, every onto function need not be identity. అంటే ఈ ఆప్షన్ టిక్ చేసినా ఈ ఆప్షన్ టిక్ చేసినా మన ఆన్సర్ కరెక్ట్ కావాలన్న రూల్ ఏమీ లేదు. సార్ స్థిర ప్రమేయం తీసుకోండి సార్ మీరు, క్యాపిటల్ ఏ క్యాపిటల్ బి, ఇందులో 2025, ఇందులో 2025 తీసుకోండి. ఇప్పుడు ప్రమేయం f of x equal to x అయిందిగా సార్ అంటే అన్ని స్థిర ప్రమేయాలు కాకపోవచ్చు. ఇక్కడ స్థిర ప్రమేయము తత్సమ ప్రమేయం కూడా అయ్యింది కాబట్టి ఇది అయ్యే ఛాన్స్ ఉంది, ఇది అయ్యే ఛాన్స్ ఉంది, ఇది అయ్యే ఛాన్స్ ఉంది, ఇది ఖచ్చితంగా అయ్యి తీరుతుంది. ఇది చెప్పితే ఇవన్నీ చెప్పినట్లే. నేను రీసెంట్గా నిన్నటి వీడియోలోనో మొన్నటి వీడియోలోనో చెప్పాను, 10th class pass అయిన వాడిని 8th class pass అయ్యావని అడగనక్కర్లేదు. కానీ 8th class pass అయిన వాడు 10th pass అయ్యాడో లేదో డౌటేనండి. అందుకని ప్రతి తత్సమ ప్రమేయము అన్వేకం, ప్రతి తత్సమ ప్రమేయం సంగ్రస్తం. Converse need not be true. So right answer identity function. Next problem, 3x plus 1 by 2x whole power 7లోని నాలుగవ పదము. నేను ఇంతకు ముందే చెప్పాను, బైనోమియల్ థీరంలో main character TR plus 1 general term, TR plus 1 is equals to nCr into x power n minus r into a power r కదా. దీని ప్రకారము మనకు కావాల్సింది T4 can be written as T3 plus 1 looking like TR plus 1. In order to get fourth term అండి, ఫోర్త్ టర్మ్ కదా ఎక్స్పాన్షన్లో అడిగింది, అంటే r is replaced by 3 indirectly, 7C3 3x whole to the power 7 minus 3 1 by 2x whole power 3, 7C3 7 into 6 into 5 by 3 into 2 into 1, 3 power 4 వస్తుంది కదండి ఇక్కడ, 8 1 x power 4 1 by 8x cube అండి. ఆఫ్టర్ క్యాన్సిలేషన్ ఏమొస్తుందో చూడండి ఇక్కడ, ఓకే, సింప్లిఫై చేయలేదా? 7c3 అంటే 35 అలాగే పెడదాం, ఇది ఒకటి 35 వస్తుంది. దీన్ని అలాగే రాశాడు 3x whole power 4, దీనిని అలాగే రాశాడు 1/2x whole cube అని. ఎక్కడుందో చూడండి ఆన్సర్, ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్లో ఉందండి. Right, next problem. -2 -4లు మూలాలు కాగల వర్గ సమీకరణం. The quadratic equation alpha comma beta are roots. Alpha beta roots ఉన్న క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అండి. ఇక్కడ క్వశ్చన్ చూడండి, the quadratic equation having roots -2 and -4. ఇలాంటి క్వాడ్రాటిక్ ఈక్వేషన్ ఇదే కదా. ఇక్కడ ఆల్ఫా ప్లేస్లో -2, బీటా ప్లేస్లో -4 ఇచ్చాడు. Required equation x square minus 2 minus 4x plus minus 2 minus 4 is equals to 0. X square plus 6x plus 8 is equals to 0. Okay, చూడండి, ఇదంతా నాకేమీ తెలియదు అనుకుంటే రూట్ అంటే మూలం అంటే సమీకరణాన్ని తృప్తిపరచాలి. అవి తెచ్చి ఆప్షన్స్లో సబ్స్టిట్యూట్ చేసి చూసుకోవడమే, సింపుల్ అండి. నెక్స్ట్ ప్రాబ్లం 25, 35, 45, 55ల గరిష్ట సామాన్య కారణాంకము. The greatest common divisor of 25, 35, 45, 55. So GCD అంటే ఇలా ఓపెన్ బ్రాకెట్తో సూచిస్తాం కదండి. 25, 35, 45, 55 అన్నింటిలో కామన్ వచ్చేది 5, 7, 9, 11. ఇంకా నో మోర్ కామన్. ఇంకా ఏమి కామన్ రాకపోతే ఇదే గ్రేటెస్ట్ కామన్. జీసీడీలో GC stands for greatest common, D stands for divisor. So ఇది గరిష్ట సామాన్య కారణాంకం అండి, అది 5 అవుతుంది సింపుల్గా. Limit x tends to 3 x cube minus 27 by x minus 3. Limit x tends to 3 x cube minus 27 by x minus 3. ఎప్పుడైనా లిమిట్స్ ప్రాబ్లంలో ఫస్ట్ లిమిట్ సబ్స్టిట్యూషన్ ఇచ్చి చూసుకోవాలి. 3 క్యూబ్ అంటే 27, 27 minus 27 0, కింద 3 by 3 0. So 0 by 0 form అండి. 0 by 0 form వస్తే by L'Hospital rule limit x tends to 3 X cube అంటే 3x square, 27 అంటే 0 by 1, 3 into 3 square, ఇది 27 అండ్ ఆన్సర్. ఓకే, అంటే న్యూమరేటర్ని డినామినేటర్ని సపరేట్గా డిఫరెన్షియేట్ చేసి, you by we rule కాదు, మళ్ళీ న్యూమరేటర్ని న్యూమరేటర్లోనే డినామినేటర్ని డినామినేటర్లోనే డిఫరెన్షియేట్ చేసి లిమిట్ అప్లై చేయాలి. అప్పటికీ 0 బై 0 ఫామ్ వస్తే మళ్ళీ ఇంకొకసారి అదే ప్రొసీజర్ కంటిన్యూ చేయాలి. అదే L hospital rule, L hospital rule అండి. ఇది లాస్పిటల్ రూల్ అని కూడా అంటూ ఉంటారు. ఈ ఎల్ హాస్పిటల్ రూల్ని అప్లై చేసి లిమిట్ అప్లై చేయాల్సి ఉంటుంది. Next problem, limit x tends to a under root x plus a minus under root 2a by x minus a. So by the substitution of limit by x minus a, substituting limit a plus a 2a under root 2a minus under root 2a 0, a minus a 0. L hospital rule, L hospital rule ఏం చెప్తుందండి? Limit x tends to a, న్యూమరేటర్ని న్యూమరేటర్లోనే డిఫరెన్షియేట్ చేయమంటుంది. Root derivative 1 by 2 root x plus a into inner derivative 1 minus root 2a derivative 0 by 1 minus 0. ఇప్పుడు లిమిట్ అప్లై చేస్తే 1 by 2 root of a plus a, that is 1 by 2 root 2a. 1 by 2 root 2a first ఆప్షన్లో ఉంది చూడండి. Okay, next problem, 4a power 4 plus 81 యొక్క కారణాంకాలు చూడండి. The factorization of 4a power 4 plus 81 very clear. ఇక్కడ ఇచ్చిన ఫ్యాక్టర్స్ రెండింటిని మల్టిప్లై చేస్తే ఇది రావాలి. ఓకేనా? సో ఆ మల్టిప్లై చేయడం కూడా టైం టేకింగ్ ప్రొసీజరే. ఇదైతే ఆన్సర్ కాదు, ఎందుకంటే దీనిని దీనిని మల్టిప్లై చేస్తే 4a క్యూబే వస్తుంది, ఏ పవర్ 4 వచ్చే ఛాన్స్ లేదు. ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది. రైట్. ఇక 81 into 1, 27 into 3 అన్నిట్లో 81 వస్తుంది. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ చేయడానికి put a is equals to 1 అండి. అప్పుడు క్వశ్చన్ ఏమవుతుందో చూడండి.
Question 4 into 1 power 4 plus 81 85. ఇప్పుడు 85కి కారణాంక విభజన చేశాడు. ఆ కారణాంక విభజనతో కూడా పని లేదు. ఆప్షన్స్లో కూడా a is equals to 1 ఇస్తే ఎక్కడ మనకి 85 వస్తుందో చూద్దాం. Put a is equals to 1 in options. In options first option 2 plus 6 plus 9 8 plus 9 17, 2 minus 6 minus 4 plus 9 5, 85. First ఆప్షన్లో వచ్చింది. సెకండ్ ఆప్షన్ కూడా చెక్ చేసుకుందాం, ఎందుకైనా మంచిది. అప్పుడప్పుడు మోర్ దెన్ వన్ ఆప్షన్ వస్తుంది, అప్పుడు మన substitution a is equal to 1 work out కానట్లు. 2 plus 1 3 minus 6 minus 3 into 2 plus 6 plus 81 8 plus 81 89. So not equals to 85. Third option చూడండి, అసలు కానే కాదు. ఫోర్త్ ఆప్షన్ చూడండి, 2 plus 3 5 minus 6 minus 1 into 8 plus 27 35, not equals to 85. Okay, so first option right answer అండి. ఒక అంక శ్రేణిలో 8వ పదము 17 మరియు 19వ పదము 39 అయిన 25వ పదము ఎంత అంటున్నారు. In an arithmetic progression if the 8th term is 17, 19th term is 39, 25th term is how much? ఈ కాన్సెప్ట్ మనం ఇంతకు ముందు ప్రీవియస్ వీడియోస్లో డిస్కస్ చేశామండి, జస్ట్ 2-3 వీడియోస్ బ్యాకే. నిజానికి అర్థమెటిక్ ప్రోగ్రెషన్లో ఏదైనా టర్మ్ ఫైండ్ అవుట్ చేయాలి అంటే parameters small a small d తెలిసి ఉండాలి, first term and common difference తెలిసి ఉండాలి, మొదటి పదము పదాంతరము. అవేవి కనుక్కోకుండా డైరెక్ట్గా T25 minus T8 by 25 minus 8 is equals to T25 minus T19 by 25 minus 19. లేదా ఇక్కడ రెండు చోట్ల T25 వచ్చి మాకు ఇబ్బంది అవుతుంది అనుకుంటే T19 minus T8 by 19 minus 8, ఏది నచ్చితే అది వాడండి. ఇవన్నీ కూడా కామన్ డిఫరెన్స్కి సంబంధించిన కాన్సెప్ట్స్.
సో ఏది ఈజీగా ఉంటే అది వాడండి. ఈ రెండు బెటర్ అనుకుంటాను. T25 మనకు కావాలి. T8 అంటే 17, 25 మైనస్ 8 అంటే 17, T19 అంటే 39, T8 అంటే 17, 19 మైనస్ 8 అంటే 11, 39 మైనస్ 17 అంటే 22, క్యాన్సిల్ చేస్తే 2. Therefore T25 is equals to 17 into 2 34 plus 17, ఇది 51 అండి. ఫోర్త్ ఆప్షన్లో ఆన్సర్ ఉందండి. Dead easy problem. ఏ కనుక్కోనక్కర్లేదు, డి కనుక్కోనక్కర్లేదు, డైరెక్ట్గా ఈ కాన్సెప్ట్ను వాడితే చాలు. రైట్. గుణశ్రేణిలో ఎనిమిదవ పదము 192 మరియు సామాన్య నిష్పత్తి 2 అయిన 12వ పదము ఎంత? In a geometric progression if the eighth term is 192, common ratio is 2, then 12th term is. చూడండి, eighth term in geometric progression a into r power 7, so that is 192. A we don't know, common ratio is 2 power 7, that is 192. Okay, చూడండి, మరి a is equals to 192 by ఇక్కడ 128, రైట్? 2 పవర్ 7 అంటే మనకు కావాల్సింది T12, a into r power n minus 1 అంటే మనం యూజ్ చేస్తున్న ఫార్ములా చూడండి ఇక్కడ, a into r power n minus 1 is general term Tn, right? ఇక్కడ ఏ అంటే 192 బై 128, ఆర్ అంటే 2 పవర్ 11. ఈ 128ని 2 పవర్ 7 అని రాయొచ్చు కదా, క్యాన్సిల్ చేస్తే 2 పవర్ 4 మిగిలిపోతుంది. 192 ఇంటూ 16. చూడండి, ఆన్సర్ మనకిక్కడ 3072 వస్తుందండి, ఆప్షన్స్లో లేదు. బహుశా ఇదేమైనా రాంగ్ ఇచ్చారేమో, 3072 ఇవ్వాలనుకుంటాను. సో ఇది రైట్ ఆన్సర్ అవుతుందండి, 3072 ఇవ్వాలి, ఎండింగ్ విత్ 2 కదండి. సో ఇవి మనం తీసుకున్న కొన్ని మోడల్స్. ఇక నెక్స్ట్ వీడియో నుండి ఏదో ఒక టాపిక్ నుండి ఒక మీరు ఎక్కువగా డిఫికల్టీగా ఫీల్ అయ్యే ఒక కాన్సెప్ట్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళడం జరుగుతూ ఉంది, రైట్? సో ఇలాంటి కాన్సెప్చువల్ క్లాసెస్ కోసం, ఫుల్ లెంత్ వీడియో క్లాసెస్ కోసం, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ప్రాబ్లమ్స్ కోసము Google play store నుండి Srinivasa Academy యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకునే లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. సో అక్కడ మీకు మీ మీ కోర్సులకు సంబంధించిన full length video classes, concepts point to point as well as problems, different models, applications, etcetera etcetera. Now APDSC SA maths full course just 1999. Telangana DSC SA maths and Gurukula also available at 1999 with 1 year validity. So మరెందుకు ఆలస్యం, వెంటనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి, కోర్స్ పర్చేస్ చేయండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, విజేతలు కండి. Thank you, thank you one and all.